స్పందన ఏంటి? రాణి రుద్రమ గారు, చాలా రోజుల నుంచి నలుగుతున్న ఇష్యూ ఇది, డిస్క్వాలిఫికేషన్కి సంబంధించి. ఈరోజు సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పినట్టుగానే కనిపిస్తోంది. స్పీకర్ నైతికతకు కట్టుబడి నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ అంటోంది. మీరేం చూస్తున్నారు మేడం ఈ తీర్పుపై మీ స్పందన ఏంటి మొదట?
శ్రీనివాస్
భారతీయ జనతా పార్టీగా ఇవాళ జాతీయ స్థాయిలో, కేంద్రంలో, భారతదేశంలో అధికారంగా ఉన్నటువంటి పార్టీగా సుప్రీంకోర్టు తీర్పుని మేము గౌరవిస్తాం.
గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరు ఉంటారు? కాదు కాదు, ఎవరు యాంకర్?
కోర్టులు ఎప్పుడైనా తీర్పులు ఇచ్చినప్పుడు డెఫినెట్గా రాజ్యాంగబద్ధంగా మనము ఆ తీర్పుకు లోబడి ఉండవలసిందే భారతదేశంలో.
నేను ఒక పది ఈ వన్కి బయట టూకి బయట అయిపోతుంది రాగానే చెప్తాను.
కాబట్టి వారి వారు ఇచ్చినటువంటి తీర్పుకి, ఆ తీర్పుని స్పీకర్ గారు ఎట్లా గౌరవిస్తారు అనేటువంటిదే ఇవాళ ప్రశ్న. గతంలో హైకోర్టు కూడా స్పీకర్ గారికి సూచించడం జరిగింది, ఎంత వీలైతే అంత త్వరగా ఈ అంశం పైన నిర్ణయం తీసుకోమని చెప్పడం జరిగింది. ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వారిపైన వారి విషయంలో ఒక నిర్ణయం తీసుకోండి అనేటువంటి సూచన గతంలో హైకోర్టు చేసింది, ఇవాళ సుప్రీంకోర్టు కూడా చేసింది. కాబట్టి స్పీకర్ గారు ఏమిటంటే కేవలం ఒక బొమ్మలాగా కూర్చోకుండా, ఇవాళ వారు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు. వారు తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా ఇది నా ప్రభుత్వము, ఇది నా రాష్ట్రము, నా ప్రజలు అని మాట్లాడతారు మాట్లాడతారు కాబట్టి వారికి అంత ఉన్నతమైనటువంటి స్థానము, వారు ప్రథమ పౌరులుగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి డెఫినెట్గా వారు ఒక నిర్ణయం తీసుకోవాలి అనేటువంటిది మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్ట్లో ఉన్నారు వారు, కాబట్టి మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా వారు ఆదర్శంగా ఉండవలసినటువంటి వ్యక్తి, సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించాల్సినటువంటి వ్యక్తి. కాబట్టి ఇవాళ కేవలము రాష్ట్ర ప్రభుత్వానికి లోబడో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఒక సూచన రావాలనో చూడకుండా వారు ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలనేటువంటిది మా భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మొదటి అంశం. రెండవ అంశం, అసలు నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పార్టీ గుర్తుపైన పోటీ చేసి ప్రజలను ఈ పార్టీ తరపున మేము పోటీ చేస్తున్నాము, మాకు ఓట్లేయండి, మీరు మాకు ఓట్లేస్తే మేము మీకు ఇది చేస్తాము అని నమ్మించి ఆ తర్వాత వెంటనే పార్టీ మారేటటువంటి ఈ కల్చర్ ఏదైతే ఉందో, ఆ మారినప్పుడు వాళ్ళు ఏ పార్టీ పైన అయితే పోటీ చేసినారో దానికి రాజీనామా చేయకుండా మళ్ళీ వట్టి కండువా మార్చుకొని పోయి పక్క పార్టీలో కూర్చుంటున్నారో ఆ సిద్ధాంతమే మంచిది కాదు. ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీ భారతదేశం మొత్తంగా చూడండి, మా పార్టీలో చేరిన ఏ ఎమ్మెల్యే కానీ మొత్తం భారతదేశంలో ఎనీ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే కూడా ఇతర పార్టీ గుర్తుపైన పోటీ చేసి రాజీనామా చేయకుండా మా పార్టీలోకి రాలే,
ఓకే.
అట్లా జాయినింగ్ జరగలే. అది బీజేపీ ఒప్పుకోలేదు దానికి. ఈవెన్ మీరు తెలంగాణలో కూడా చూస్తున్నారు, మునుగోడులో గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీలో చేరిన తరుణంలో వారు రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినారు. మేము మేము ఓడిపోయినా సరే ఓడిపోతామా గెలుస్తామనేటువంటిది సెకండరీ, కానీ ప్రజల ముందు మనం ఒక అంశాన్ని తీసుకుపోతున్నప్పుడు ఆ నైతికత మనకు ఉండాలి. కాబట్టి ఒక పార్టీగా అది మేము అవలంబించినాం. ఇవాళ మేము అదే డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే పద్ధతిని అవలంబించింది. వాళ్ళు వాళ్ళు అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలందరినీ పొలోమని తీసుకున్నారు, వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చినారు, వారితో రాజీనామాలు చేయించి వారు ఎన్నికల్లోకి వెళ్ళలే.
అవును.
ఇవ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ సిస్టమ్ని అయితే ఫాలో అయిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే సిస్టమ్ని ఫాలో అవుతోంది. నిజంగా బీఆర్ఎస్ పార్టీ కనుక గతంలో వీరు అధికారంలోకి రావంగానే వాళ్ళకి అవసరం కూడా లేదు, వాళ్ళకి కావలసినటువంటి నెంబరు ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను తీసుకొని వాళ్ళు వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చి ఆ రోజు వాళ్ళు చేసింది మాత్రం నీతి నియమం అయిపోయింది. ఆ రోజేమో వాళ్ళ అభివృద్ధిని చూసి, కేసీఆర్ గారి ముఖం చూసి, కేసీఆర్ గారి పాలన చూసి చేరుతున్నారు అని మాట్లాడారు. మరి ఆ రోజు కూడా వాళ్ళ చేత రాజీనామా చేయించి ఎన్నికలకు కనుక తీసుకుపోయి ఉండి వాళ్ళు కనుక గెలిపించుకొని వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలుగా రుజువు చేసుకొని ఉండి ఉంటే ఇవాళ టీఆర్ఎస్ చేసేటటువంటి డిమాండ్కి వాల్యూ పెరిగేది. ఇవాళ ఇదే టీఆర్ఎస్ పార్టీ నుంచి అందులో సేమ్ నాయకులు కూడా కొంతమంది అయితే సేమ్ నాయకులు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ నుంచి యాజ్ it ఈస్గా కాంగ్రెస్కు బ్యాక్ వెళ్ళినారు.
మీరు అన్నట్టుగా ఖచ్చితంగా ఈ ప్రశ్న ఎప్పుడు బీఆర్ఎస్ను వెంటాడేదే.
ఇవాళ డిమా వాస్తవం వాస్తవం అంటే నైతికత అంశం వచ్చినప్పుడు బీఆర్ఎస్కి ఏం నైతికత ఉన్నది కాంగ్రెస్ను డిమాండ్ చేయడానికి యాజ్ ఏ పార్టీగా అన్నప్పుడు ఇది ఒక క్వశ్చన్. ఇప్పుడు వాళ్ళు అనొచ్చు, మరి మిగిలిన వాళ్ళు కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ మా పైన కేసులు వేయలేదు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ న్యాయపరంగా కొట్లాడలేదు అని అంటే కొట్లాడడం అనేటువంటిది వేరే విషయం, నైతికత ఉండడం అనేటువంటిది మొదటి అంశం కదా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రస్తావిస్తున్నటువంటి అంశం కదా. మరి అది కేసీఆర్ గారు ఎందుకు ఆ నైతికతను పాటించలేదు? కేసీఆర్ గారు పక్క పార్టీలోంచి ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు ఆ నైతిక విలువలు ఆ ఎమ్మెల్యేలకు ఎందుకు చెప్పలేదు? వారి చేత ఎందుకు రాజీనామా చేయించి మళ్ళీ బై ఎలక్షన్స్కి వెళ్ళలేదు? ఇదంతా కూడా ఒక క్వశ్చన్.
రైట్.
మేమేమంటున్నామంటే ఇదొక ఇదొక చెడు సాంప్రదాయం. ఈ చెడు సాంప్రదాయాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా కొనసాగించొద్దు అంటున్నాం మేము. కాంగ్రెస్ పార్టీకి నిజంగా వాళ్ళు మార్పు తీసుకొచ్చామనేటువంటి నమ్మకం ఉంటే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే, మొత్తం భారతదేశం అంతా కూడా వారేదో అద్భుతమైనటువంటి ఆ
ఓకే.
ఒక్క నిమిషం సతీష్ గారు.
పరిపాలనను తెలంగాణలోనే అందిస్తున్నామని చెప్పి ఒక అపప్రద, ఒక ఒక రాంగ్ ప్రాపగండా క్రియేట్ చేస్తున్నారు కదా. నిజంగా మీరు మీరు అద్భుతమైనటువంటి పరిపాలనను చేస్తున్నామనే నమ్మకం మీకుంటే పక్క పార్టీ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళని రాజీనామా చేయించండి.
ఓకే. రైట్, ఖచ్చితంగా అది కూడా
స్పీకర్ ఎందుకు
ఇప్పుడు
మనం అడుగుదాం అద్దంకి దయాకర్ గారిని.
చెప్పాలి? మీకు మీకు కోర్టు ఎందుకు
అంటే రాణి రుద్రమ గారు,
దయాకర్ వచ్చాడా?
చెప్పాలి?
ఈరోజు పార్లమెంట్లో ఫిరాయింపుల నిరోధానికి ఒక చట్టం చేయాల్సిన అవసరం ఉందన్న అంశాన్ని కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించింది.
సతీష్ గారు, yeah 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 absolute.
ఈ విషయంలో బీజేపీ ఈ విషయంలో బీజేపీ ఇనిషియేటివ్ తీసుకుంటుందా?
ఎస్,
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి.
తప్పకుండా తీసుకు తీసుకుంటూ ఉండొచ్చండి. ఎందుకంటే మా పార్టీ సీనియర్ నాయకులు వెంకయ్య నాయుడు గారు చాలా సందర్భాల్లో ఓపెన్గా చెప్పినారు. ఏమన్నారు అనంటే అసలు పార్టీ ఫిరాయింపుల చట్టం రావాలి, ఒక ఒక పార్టీ గుర్తుపైన పోటీ చేసినటువంటి వ్యక్తి గెలిచిన తర్వాత ఇంకొక పార్టీలకి వెళ్తే అసలు జీవితంలో ఎప్పుడు కూడా మళ్ళీ ఎన్నికల్లో నిలబడేటటువంటి హక్కు లేకుండా చేయాలి అనేటువంటిది గతంలో వెంకయ్య నాయుడు గారు పలుమార్లు కూడా చేసినటువంటి డిమాండ్.
Let me let me speak on that.
మా పార్టీ చట్టం తీసుకురాక ముందు కూడా ఇప్పటికీ ఎమ్మెల్యేల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ప్రజల చేత ఓటు వేయించుకున్నటువంటి వాళ్ళ విషయంలో ఫాలో అవుతూ వస్తున్నాము.
ఓకే.
మా పార్టీ రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచన ఏదైతే ఉందో
ఇప్పుడు ఒక విషయం అండి,
ఓకే.
డెఫినెట్గా దానిపైన పరిశీలన చేసి మేము కూడా ఒక స్టాండ్ తీసుకుంటాం.
నేనేమంటున్నా,
రైట్ రైట్ ఒక నిమిషం గారు, పార్లమెంట్లో మరి చట్టం చేయడానికి ఎన్డీఏ ఇనిషియేటివ్ తీసుకుంటుందా దయాకర్ గారు అడుగుతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అంతకుముందు మొన్నటి ఎన్నికలకు ముందున్న మేనిఫెస్టోలో కూడా చెప్పారు, ఫిరాయింపులపైన మేము చాలా సీరియస్ యాక్ట్ తెస్తామన్నది. ఈ విషయంలో మీ ఇనిషియేటివ్ ఎలా ఉండబోతుంది అన్నది ఒకటి. రెండోది, బై ఎలక్షన్స్ వస్తాయా రావా అన్నది ఇప్పుడు చర్చ. ఎందుకంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పటికీ స్పీకర్ డిస్క్రిషన్ పవర్స్ అనేవి ఇక్కడ కొంత అబౌవ్ the direction అన్నది ఒక ఇప్పుడు చర్చ.
ఇప్పటివరకు బీజేపీ నుంచి అధికారిక స్పందన రాలే.
మీ అంచనా ఏంటి ఈ విషయంలో?
ఒకటండి, ఫస్ట్ థింగ్ మీరు అన్నారు బీజేపీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానికి నేను ఇందాకే సమాధానం చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మా పార్టీ రాష్ట్ర నాయకత్వం అలాగే జాతీయ నాయకత్వం డెఫినెట్గా ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని అనుసరించి పార్లమెంట్లో చట్టం చేసేటటువంటి అవకాశాలను పరిశీలించి దానిపైన ఒక నిర్ణయాన్ని ప్రకటిస్తారు, మొదటి అంశం. రెండోది, ఆల్రెడీ మా పార్టీ నాయకులు ఎప్పటి నుంచో కూడా చెప్తున్నారు ఈ విధంగా పార్టీ మారితే డిస్క్వాలిఫై చేయవలసినటువంటి అవసరం ఉందని. మూడోది, మా పార్టీలో చేరినటువంటి ఎవరిని కూడా ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా ఓట్లు వేయించుకొని వచ్చినటువంటి వాళ్ళని రాజీనామా చేయించే మేము మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళి వాళ్ళని మా గెలిస్తే మా పార్టీ ఎమ్మెల్యేలుగానో ఎంపీలుగానో మేము గుర్తిస్తున్నాం, అది మేము ఫాలో అవుతున్నాం. అండ్ రెండోది, మీరు ఇందాక అన్నారు కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో కూడా పెట్టింది, పాంచ్ న్యాయలో కూడా పెట్టింది అని. మరి మేనిఫెస్టోలో పెట్టిన వాళ్ళు కేంద్రంలో అధికారంలో రాకపోయినా రాష్ట్రంలో అధికారంలో వచ్చారు కదా. మీరు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు మీరు రాష్ట్రంలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే నిజంగా భవిష్యత్తులో ఏమని చూపించి దేశమంతా ప్రచారం చేసుకుంటారండి? మీరు చెప్పారు కదా, వేరే పార్టీలో జాయిన్ నుంచి మారితే ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవ్వవలసిందే, వాళ్ళకి పోటీ చేసే అర్హత కూడా ఉండనీయము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెట్టింది మేనిఫెస్టోలో. అదే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఊరూరా తిరుగుతా అసలు ఆ ఆ చెట్టు కాకి కూడా ఈ చెట్టు మీద వాలద్దు, ఇంకొక పార్టీకి సంబంధించిన నాయకులని మా గడప కూడా దొక్కనీయము, అట్లా తీసుకుంటే రాళ్లతోటి కొట్టండి అని స్టేట్మెంట్ ఇచ్చినారు. అటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక రెండే నెలలండి, రెండు నెలలు దాటక ముందే వీరి గడప వాళ్ళొచ్చి తొక్కడం కాదు, ఆ ఎమ్మెల్యేల ఇంటికే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళ కండువా కప్పినారు. అంటే చెప్పేదానికి చేసేదానికి కాంగ్రెస్ పార్టీకి పొంతన ఉండదు ఈ దేశంలో అనడానికి ఇది చాలా మంచి ఉదాహరణ. కాబట్టి వాళ్ళు కనుక నిజంగా వాళ్ళ విధానాలను పాటించి ఉండి ఉంటే ఇవాళ అసలు ఈ అవసరమే లేదు. అండ్ ఇంకోటి, వాళ్ళకేమీ ప్రభుత్వానికి మెజారిటీ లేకుండా లేదు, పక్కపార్టీ ఎమ్మెల్యేలను గుంజుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయినను అయినను వాళ్ళ మేనిఫెస్టోని ఉల్లంఘించి ఇటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలను అవలంబిస్తున్నారు. కాబట్టే ఇవాళ రాష్ట్రంలో ప్రజలకు ప్రజల దగ్గర ఎన్నడూ లేనంత యాంటీ ఇంకంబెన్సీ, ఎన్నడూ లేనంత ప్రజా వ్యతిరేకత ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన వచ్చినది.
ఓకే.
సరే, ఏదేమైనా మేమేమంటున్నామంటే స్పీకర్ గారికి వారి కుర్చీకి వారు గౌరవం ఇవ్వాలి, వారి హక్కులను వారు గుర్తించాలి, వారి బాధ్యతలను వారు గుర్తించాలి. ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వక ముందే వారు ఒక నిర్ణయం తీసుకునేది ఉండే, కానీ ఇప్పటి వరకు కూడా తీసుకోలేదు. ఇప్పటికైనా కూడా ఒక మూడు నెలల్లో డెఫినెట్గా వారు ఒక నిర్ణయం తీసుకొని దీనిపైన ఈ ఎమ్మెల్యేల విషయంలో ఒక నిర్ణయం తీసుకొని వారిని డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అండ్ ఇంకొకటి మా తరపున ఒక అభ్యర్థన కూడా, అవసరము లేనప్పుడు, అత్యవసరం కానప్పుడు ఏ ప్రజాప్రతినిధి కూడా పార్టీ మారాల్సిన అవసరం లేనప్పుడు మారద్దండి.
Okay
ఆ మారని రూల్ కూడా మా మా పార్టీ తరపున కూడా ఒక నిర్ణయం వెలువడిన తర్వాత మేము కూడా డెఫినెట్గా ఒక స్టాండ్ తోటి వస్తాము.
okay
ఇవాళ ఎంతో ప్రజా ప్రజాధనము వేస్ట్, ఎలక్షన్ కమిషన్ డబ్బు వేస్ట్, ఇవాళ యంత్రాంగం అంతా వేస్ట్, సమయం అంతా వృధా, ఇదంతా కూడా ప్రజలకు నష్టమే జరుగుతుంది. కాబట్టి దీని దీని తరపున ఒక చట్టం అనేటువంటిది రావాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖగా మేము కూడా కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
okay రైట్ రాణి రుద్రమ గారు.
యా సతీష్ గారు, ఒకటి చాలా స్పష్టమైనటువంటి అంశము. ఇందాక అద్దంకి దయాకర్ గారు ఒక మాట అన్నారు, భారతీయ జనతా పార్టీ చేసినటువంటి దుష్టాంతాల గురించి చెప్పాలంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, అనేక ఉదాహరణలు ఉన్నాయని అన్నారు. మేము ఒక్కటే చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఇతర రాష్ట్రాల్లో జరిగినటువంటి అంశాలు టెక్నికల్ గా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలుస్తాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు తీర్పునిస్తారు. మేము ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతోంది అనేటువంటిది ఫస్ట్ ప్రయారిటీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు అర్థమవుతుంది. ఇతర రాష్ట్రాల్లో జరిగింది మీరు మార్చి చెప్పినంత చెప్తే ప్రజలకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు, అది అక్కడి ప్రజలకు సంబంధించిన అంశం. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీగా మేము ఈ మా పార్టీ ఏర్పడిన నలభై సంవత్సరాల్లో ఏ రోజైనా కూడా ఇతర పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేను రాజీనామా చేయకుండా మా భారతీయ జనతా పార్టీలో చేర్చుకున్నామా? ఏ రోజైనా చేర్చుకున్నామా? సమాధానం చెప్పమనండి. బీఆర్ఎస్ పార్టీ చేర్చుకున్నది బాజాప్తా చేర్చుకొని మళ్ళీ మీదికెళ్ళి అదొక వాళ్ళ హక్కులాగా భావించి మాట్లాడినారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేర్చుకొని బాజాప్తా వాళ్ళ హక్కులాగానే మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు బై ఎలక్షన్స్ వస్తాయని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ అట్లా లేదు. నేను ఇందాక కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్పిన, రీసెంట్ గా రీసెంట్ గా మేము రిస్క్ చేసి కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి చేత రాజీనామా చేపించింది మా పార్టీ, ఈటల రాజేందర్ గారి చేత రాజీనామా చేపించింది మా పార్టీ.
మునుగోడు.
మేము ప్రజా తీర్పు కోసం జనంలోకి వెళ్ళినాం, ఒక ఎలక్షన్ గెలిచినాం, ఒక ఎలక్షన్ ఓడిపోయినాం. అయినా పర్వాలేదు, ఎన్నికల్లో ఓటమికి గెలుపుకు సంబంధం లేకుండా సిద్ధాంతాలను, వాల్యూస్ ని, ప్రజల తీర్పుకి గౌరవాన్ని భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అట్లా ప్రజల తీర్పుకి గౌరవం ఇస్తుందా లేదా అనేటువంటిది క్వశ్చన్ ఇక్కడ. అండ్ స్పీకర్ గారు కూడా స్పీకర్ గారు కూడా డెఫినెట్ గా వాల్యూస్ ని పెంచాలి, ఆయన చైర్ కి గౌరవం ఇవ్వాలి అనేటువంటి ఆ విలువ ఇవ్వాలి అనేటువంటి భావన వారికి ఉంటే డెఫినెట్ గా తీర్పును గౌరవించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
బీజే బీజేపీ అక్కడ చేసింది రేపు అధికారం వచ్చే అవకాశం ఉంటే ఇక్కడ చేయదనే గ్యారంటీ ఏమన్నా ఉందా? కాదు, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పదకొండు రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టించి మీకు మీకు ఈడ ఏదో రెండు మూడు సీట్లు ఉన్నాయి కాబట్టి చేయలేదు,
ఇరవై ఎనిమిది రాష్ట్రాల సంగతి ఇరవై ఎనిమిది రాష్ట్రాల ప్రజలు చూసుకుంటారన్నా. తెలంగాణ రాష్ట్రం
ఓకే
ఈడ కూడా చేద్దరు ఆ పరిస్థితి వస్తే.
గురించి మనం మాట్లాడదాం, తెలంగాణ రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం.
ఓకే కొంచెం మెజార్టీ సీట్లు ఉంటే మహారాష్ట్ర తరహా రాజకీయం ఇక్కడ కూడా చేసేవాళ్ళు అంటున్నారు దయాకర్ గారు.
ఇరవై
ఎందుకు చేయరు వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ప్రాక్టీసే అది కదా.
ఇప్పుడు మహారాష్ట్రలో అన్న అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఒక పార్టీలో డివిజన్ వచ్చి సగం పార్టీ డివైడ్ అయ్యి వచ్చి మీ అక్కడ ఉన్నటువంటి ఏమంటారు అలయన్స్ గవర్నమెంట్ లో వచ్చినటువంటి డిఫరెన్స్ వల్ల వచ్చి గవర్నమెంట్ మారింది అక్కడ.
ఓకే
ఇంకా అవన్నీ ప్రజలకే ఉన్నాయి, మళ్ళీ
వాళ్ళు వచ్చి మా పార్టీ కండువా ఒప్పుకోలే.
Right,
మీరే గెలిచిండ్రాడ.
అది గవర్నమెంట్ మారింది, అది పొత్తులలో గవర్నమెంట్లు మారినాయి.
okay,
మేమేం మాట్లాడుతున్నాం?
మీ ఎక్స్ప్లెనేషన్ బాగుంది కానీ మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేవరకు ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ముఖ్యమంత్రి అయిపోయినాడు.
మేము ఒకటే, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి విలువల గురించి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు డిసైడ్
right
కాదు, వాళ్ళ ఉన్న ఎమ్మెల్యేనే బయటికి వెళ్ళగొట్టుకుంటారు వాళ్ళు.
చేస్తారు. మీరు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ అర్థమవుతుంది కదా.
ఇంకా అదొకటి
ఇక్కడ చెప్పరాదండి
right right
విచిత్రం ఉన్నది వాళ్ళు.
సమాధానం ముందు, అక్కడ ప్రజలు
ఓకే.
మళ్ళీ
చూసుకుంటారు అక్కడ రాష్ట్రానికి
నాకు నాకు తెలిసి
గవర్నమెంట్ వచ్చేవరకు ఉప
సంబంధించి.
అయితే
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిపోయాడు.
కాదు కాదు మీ
మీరెళ్ళి
కాదు, నాకు
మీ అందరూ కాదు కాదు మీ అందరి వ్యాఖ్యలు చూసిన తర్వాత ఈ స్పీకర్ అధికారాలు అవన్నీ కాకుండా ఒక చట్టం వస్తేనే దీనికి కరెక్ట్ పరిష్కారం అని.
మీరెళ్ళి మీరెళ్ళి అక్కడ చేయండి పోరాటం.
సుప్రీంకోర్టుకి ఇచ్చిన డైరెక్షన్,
ఎందుకంటే స్పీకరు డిస్క్రిప్షను
ఆ చట్టం BJP ఎందుకు
పార్లమెంట్కి ఇచ్చిన డైరెక్షన్ they have to,
ఎవరికి వాళ్ళు లీనియస్గా వాడుకుంటున్న వాతావరణం.
చేస్తుంది? కాదు, ఆ చట్టం బీజేపీ చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే ఆ పునాదుల మీద, అంత డిఫెక్షన్స్తోనే కదా వాళ్ళు వచ్చింది. విచిత్రం ఏంటంటే ఇక తెలంగాణలో రాజాసింగ్ అనే వాళ్ళ కల్ట్ బీజేపీ ఎమ్మెల్యేనే ఎల్లగొట్టుకున్నారు వాళ్ళు.
అన్న, ఏ చట్టం చేసినా ఈ భారతదేశంలో ప్రజలకు ఉపయోగపడే చట్టము, ప్రజాస్వామ్యాన్ని రక్షించే చట్టము బీజేపీ చేసింది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది ఏమన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది.
అది తెలుస్తూనే
అంటే ఇప్పుడు ఎలాగో కాంగ్రెస్
ఇవాళ కాశ్మీర్
ఉన్నది.
కాంగ్రెస్ మద్దతు ఇస్తామని చెబుతుంది కాబట్టి, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ చట్టం విషయంలో సీరియస్ ఇనిషియేటివ్స్ తీసుకుంటారని?
వాళ్ళు ఇంకా కొన్ని రాష్ట్రాలు చేయాలి, అవన్నీ చేసినాక ఆలోచిస్తారు.
తీసుకుంటుండొచ్చు. నేనేం చెప్పినాను మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ రిమార్క్స్లోనే చెప్పినాను. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆ అంశాన్ని మొదటి నుంచి ఫాలో అవుతూ వస్తుంది. మా రాష్ట్ర శాఖ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటుంది, దానిపైన ఒక స్టాండ్ తీసుకుంటుంది, జాతీయ పార్టీ కూడా ఒక స్టాండ్ తీసుకుంటుంది.
Okay okay
మరి అట్లాంటప్పుడు రాహుల్ గాంధీ గారిది కూడా చర్చ రావద్దు కదా ఇక్కడ.
డెఫినెట్గా మేము ఇవాళ కాకపోతే రేపో ఎల్లుండో మా స్టాండ్ అయితే డెఫినెట్గా మేము ప్రజల ముందు పెడతాం కదా.
పాంచ్ న్యాయ్
కాంగ్రెస్ పార్టీని వాళ్ళ స్టాండ్ పెట్టమనండి, వాళ్ళని
మాది కూడా జాతీయ పార్టీ
okay
resign చేయించమనండి ఫస్ట్.
విధానం అది.
అయితే దానికి కూడా ఒక టైం లిమిట్ ఉండాలి.
okay okay
Rudramma గారు, జాతీయ పార్టీ నిర్ణయం తీసుకోవడానికి కూడా ఒక టైం లిమిట్ ఉంటే బాగుంటుంది.
ఇక ఒకటి
right right Dayakar గారు,
supreme court చెప్పినట్టు పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి,
ఇక ఒకటి
మీరు ఫాలో అవ్వరు
రైట్ దయాకర్ గారు,
బ్రదర్, ఇప్పుడు నేనైతే బ్లైండ్గా
రాదండి అన్న, మీరు ఫాలో అవ్వండి. మేము ఆల్రెడీ ఫాలో అవుతున్నాం కదా, మేము
ఎందుకు లేక
రైట్ దయాకర్ గారు,
ఆల్రెడీ ఫాలో
నా దృష్టిలో
మనం కానీ
అవుతున్నాం.
నా దృష్టిలో
దయాకర్ గారు.
అది ఏ ముచ్చట కాదు కానీ ఇష్టపడుతుంది.
నా దృష్టిలో మేము నేను ఇప్పుడు ప్రజాప్రతినిధి అయినా కానీ నా దృష్టిలో అసలు పార్టీని ఒక రోజున ఒక పార్టీ.